రాలేదు రాలేదు. కాదు కాదు.
శ్రీ మారమ్మ తల్లి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
అవతల పోతాను, అవతల అవతల. ఏనా? ఇప్పుడే వచ్చిందా?
మంచి కాంపిటీషన్ జత. ఈ జత విలువ అక్షరాల ఐదు లక్షలండి. రైట్ సైడ్కి ఇచ్చాము మూడు లక్షలు, లెఫ్ట్ సైడ్కి ఇచ్చాము రెండు లక్షలు. లాస్ట్ వెళ్ళిపోతారట. ఓకే ఓకే. ఆహా,
బయటికి పోవాలా మీరు?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నరసింహుల వారి ఎడ్ల జత యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి మీ జత ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
నా కొద్దిగా సైడ్ తిన్నా.
ఆహా హా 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 హా. కేకరేయాలా రావాలా విజయ్ కేకలు. ఆషామాషాగా లేదు సినిమా ఇవాళ. కేకరేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా, కేక కేక విజయ్ రావాలా కేకలు. ఆహా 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 ఆహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నరసింహులు గారు ఎడ్ల జత రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరు తొక్కి పడి తొక్కుతా. ఆహా! త్వరలో చివరి సెకండ్ వరకు మన జనాల్లో స్పందన కేకలు. ఆహా!
బాగున్నావా?
కేకలేయాలా రావాలా మన జనాల్లో స్పందన కేకలు.
రా, దేవర్లో ఉంటే వస్తే ఇట్లే.
విజయ్ రావాలా మన కేకలు రావాలా? ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్ లో కనపడుతుంది. నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది. ఆహా! ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు మనకి ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర కట్ట కట్ట.
నిలబడలేదా ఉన్నట్లే బాగా గుంజిపోతున్నాయి
ఆహా!
వాళ్ళు. ఆ గెరతాకు వచ్చి ఆ పిల్లలు బాగా నేర్చుకున్నారు, బాగా నిలబెట్టి గుంజొచ్చారు. అలా తిప్పాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా?
ఇరవై సెకండ్లను
చెప్పాలా?
నాలుగో రౌండ్ కొడతాం.
పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి నాలుగవ రౌండ్లో. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా ఆహా. తొక్క తొక్క.
ఎవరున్నారు? ఎవరు? లేదు లేదు, యాండారు
లేలేనా ఇది షేక్ అవుతుందా?
సైడ్ అంటే
సర్లే.
ఆ ముసలోడు కనపడదండి, అస్సలు కనపడదండి బాబు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై. ఒకడు నాకు ఎదురైన వాడికే రిస్క్, ఒకడికి నేను ఎదురెళ్ళిన వాడికే రిస్క్.
రే ఇదొక జత అయిపోతేనే పోతానా? తీసేకి రా. ఇదొక జత ముందే ఏమన్నా వచ్చినానా?
తొక్కి పడేస్తా. ఆహా! కేకలు రావాల విజయరాల స్పందన కేకలు. మోస్ట్ సీనియర్ రథసారథండి. మొన్న జరిగినటువంటి బొమ్మనహాల్ మండలంలో బెస్ట్ డ్రైవర్ గా కూడా అవార్డు పొందినటువంటి ఆహా కేక నరసింహులనా. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్.
దాంట్లో పోతుంది.
ఆహా!
ఈ అతను కానీ ఎత్తుని చేసి కొట్టే చేస్తాడు, కొట్టిస్తాడు. ఎద్దు అదే కొడతాడు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఏడవ రౌండ్ పోరాడాలా. ఆ తదుపరి ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీ రంపురమయ్య స్వామి శ్రీ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో ప్రేమ్ కుమార్ యాదవ్ గారు గౌరవ సర్పంచ్ నెంకల్ వారి జత రెడీగా ఉండాలండి. ఆరవ జత వారు.
నిలబడడం లేదు, ఎద్దులు బాగొస్తున్నాయి సాఫ్గా.
ఆహా!
కేక కేక రావాలా విజయ్. ఆహా! కేకలేయాలా రావాలా మరి జనాల్లో స్పందన కేకలు. ఆహా! కట్ట కట్ట కట్ట. ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర కట్టమని కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? ఎగిరి పట్టావంటే ఏరుకోవడానికి ఎముకలు కూడా దొరకవు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా? ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి తొంభై ఏడు అడుగుల ఐదున్నర దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! ఆహా! సతీష్ కుమార్ గారు, సమయం అండి మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! కట్ట కట్ట కట్ట. ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర కట్ట. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ చివరికి రావాలా తిరిగి తొంభై ఏడు అడుగుల ఐదున్నర దూరాన్ని లాగారా. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు రిజల్ట్స్ రావాలా కేకలు.
అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై ఏడు అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగాల. అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై ఏడు అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సందడి సందడి. ఆహాహాహా. చరిత్రలంటే మావిఎస్సి చరిత్రల ఫ్యాక్టరీ చరిత్ర గురించి మాట్లాడుతూ చరిత్ర సృష్టించాలన్నా మాదే, ఆ చరిత్రను తిరగ రాయాలన్నా మేమే. రెండు నిమిషాలు ఉన్నది సమయం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో తిరిగి తొంభై ఏడు అడుగుల ఐదున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే జత ఆరవ నెంబర్ వారు కూడా బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. చివరి జత వారు ప్రేమ్ కుమార్ యాదవ్ గారు బయలుదేరి రావాలా? ఈ రౌండ్లో తొంభై ఏడు అడుగుల ఐదున్నర ఇంచు. ఆహా, పక్కల యాక్సిలేటరా, సమయము లేదు మిత్రమా. శరణమా శనగబాళ్ళ పాయసమా? ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఏక్ మినిట్ తేలి. ఈ రౌండ్లో ఎనభై నాలుగు అడుగుల పదకొండున్నర చతురాన్ని లాగితే రెండవ స్థానం, తొంభై ఏడు అడుగుల ఐదున్నర చతురాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నా ఒకటో రావద్దు, నా ఒకటో సైడ్కి వెళ్ళిపో. ముప్పై సెకండ్లు సమయం, ఇరవై సెకండ్లు సమయం, పది సెకండ్లు, ఐదు సెకండ్లు సమయం ఉన్నాగానే ఇంకా రాడ్డు వికాయడం జరిగింది. పది సెకండ్ల సమయం ఉన్నాగానే.
శ్రీ మారమ్మ తల్లి ఆంజి ఆశీస్సులతో, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నట్టహాల మండలం అనంతపురం జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదవ రౌండ్లో నూట నాలుగు అడుగుల రెండించులండి. అనగా రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల రెండించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఏడడుగుల మూడు ఇంచులండి. అక్కడక్కడే ఉన్నాయి అన్ని కూడా.